తల్లి ఫోన్ చేసిందని మీనా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత శివ ప్రవర్తన గురించి తల్లి చెబుతుంది. చదువుకోవడం లేదని, రౌడీ షీటర్ గుణ వెంట తిరుగుతున్నాడని, మందు కూడా తాగుతున్నాడని మొత్తం చెప్తుంది పార్వతమ్మ. ఆ మాట విని మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. శివకి బుద్ధి చెప్పమని పార్వతమ్మ అడుగుతుంది. కానీ బుద్ధి చెప్పాల్సింది శివకి కాదని గుణాకి బుద్ధి చెప్పాలని మీనా డిసైడ్ అవుతుంది. పార్వతమ్మ వద్దు అని చెప్తున్నా వినకుండా ఆ గుణాకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా. ఇక రోహిణి తన ఫ్రెండ్ విద్యతో కలిసి దినేష్ని కలవడానికి వెళ్తుంది. నువ్వు ఎక్కడికి ఒంటరిగా రావా, నీ ఫ్రెండ్ తోక ఉండాల్సిందేనా అని దినేష్ అడుగుతాడు. ఏ, నేను తన ఫ్రెండ్ని, ఎక్కడికైనా వస్తాను, నీకెందుకు? ముందు మా ఫ్రెండ్ని ఎందుకు ఇక్కడికి రమ్మన్నావో చెప్పు అని విద్య సీరియస్ అవుతుంది. నువ్వు నా కొడుకు దగ్గరకు ఎందుకు వెళ్ళావు? వాడితో ఎందుకు సెల్ఫీ దిగావు? ఇంతకాలం నువ్వు నన్ను ఎంత టార్చర్ చేసినా భరించాను, కానీ నా కొడుకు జోలికొస్తే మాత్రం వదిలిపెట్టను అని రోహిణి సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది. కూల్ కళ్యాణి కూల్, నాకు ఏం కావాలో నీకు తెలుసు, అది ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని దినేష్ బదులిస్తాడు. ప్రతి నెల ఇలా అడుక్కుంటూనే ఉంటున్నావు కదా, ఇంకేం కావాలి అని విద్య అంటుంది. జైల్లో ఉన్నప్పుడు గ్యాప్ వచ్చింది, నీ భవిష్యత్ నా చేతుల్లోనే ఉంది అని దినేష్ అంటాడు. సినిమా డైలాగులు కొట్టకు, నీకెంత కావాలో చెప్పు అని విద్య అడుగుతుంది. 10 25 అడిగి నాకు కూడా బోర్ కొట్టింది, ఫైనల్ సెటిల్మెంట్ 30 లక్షలు ఇవ్వు, మళ్ళీ నీ జోలికి రాను అని అంటాడు. ఆ మాట విని రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. డబ్బులేమైనా చెట్లు కాస్తున్నాయా? 30 లక్షలేంటి? అంత డబ్బు నేను ఎక్కడి నుంచి పట్టుకురావాలి? ఇప్పటికే నా షాప్ నుంచి నువ్వు పట్టుకెళ్ళిన వస్తువులకి నేను ఈఎంఐ కట్టుకుంటున్నాను తెలుసా నీకు అని రోహిణి అంటుంది. నాకు ఆ డబ్బు చాలా అవసరం, అందుకే నిన్ను అడగక తప్పడం లేదు అని దినేష్ అంటే, నా దగ్గర అంత డబ్బు లేదు, కావాలంటే ఎక్కడైనా రికమెండ్ చేసి ఉద్యోగం ఇప్పిస్తాను అని రోహిణి సలహా ఇస్తుంది. కానీ దినేష్ అస్సలు వినడు. ఉద్యోగం చేయలేను అని తనకు 30 లక్షలు ఇవ్వాల్సిందే అని పట్టుపడతాడు. అయితే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని విద్య సలహా ఇస్తుంది. దానికి కూడా దినేష్ వెటకారం చేస్తాడు. నిన్ను లైఫ్లో మరోసారి ఇబ్బంది పెట్టకూడదని ఫైనల్ సెటిల్మెంట్ అడుగుతున్నాను. నేను అడిగిన డబ్బులు ఇస్తే మళ్ళీ నీ జోలికి రాను, లేదంటే మీ ఇంటికి వెళ్ళి నీ కథంతా చెప్పేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. ఆ తరువాత డబ్బులు సెటిల్ చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ డబ్బులు ఎలా అని విద్య, రోహిణి ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరూ కలిసి గుణాన్ని కలవాలని డిసైడ్ అవుతారు. ఇక గుణ దగ్గరికి మీనా వస్తుంది. నా తమ్ముణ్ణి చెరగొడుతున్నావు, నిన్న ఆఖరికి మందు తాగి వచ్చాడని మీనా తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతూ ఉంటుంది. అయితే గుణ మొదట తనకు ఏమీ తెలియదని మాట్లాడి ఆ తరువాత ప్లేట్ తిప్పేస్తాడు. ఏంటి, నీ తమ్ముడు నాతో తిరిగి చెడిపోయాడా? వాడికి డబ్బు సంపాదించడం మొదలుపెట్టినప్పటి నుంచి అన్ని అలవాట్లు ఉన్నాయి, కావాలంటే వాడిని నా దగ్గరకు రాకుండా ఆపు చూద్దాం అని వార్నింగ్ ఇస్తాడు. మీనా మాస్ వార్నింగ్ ఇచ్చి చెప్పుతో కొడతాను అని అంటుంది. ఆ మాటకి గుణాకి కోపం వచ్చి పోవే అంటాడు. ఆ మాట కోపం వచ్చి మీనా గుణా చెంప పగలగొడుతుంది.
కొట్టిందనే కోపంతో మీనాని గుణ నెడతాడు. అక్కడే ఉన్న ఒక చెక్క బీరువాకి తగిలి మీనా తలకు దెబ్బ తగులుతుంది. అది కాస్త బాలు కంటపడుతుంది. వెళ్ళి మీనాను పట్టుకుంటాడు. పనిలో పన్నుగా నా భార్యపై చెయ్యి చేసుకుంటావా అని గుణాని బాలు చితకబాదుతాడు. రెండు చేతులు విరక్కొట్టి ఇంకోసారి మా జోలికి రావద్దని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు బాలు. Thanks for watching.